Hello అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఏంటి వీడియో స్టార్టింగ్‌లోని టొమాటోస్, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్‌గా ఇది నేను హైదరాబాద్ రిటర్న్ అయ్యే రోజనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఏమేం తెచ్చుకుంటున్నా, ప్యాకింగ్ ఏం చేసుకుంటున్నా అవన్నీ చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ తీశాను. సో, అదే ఒక చిన్న వ్లాగ్‌లా పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను బయలుదేరే రోజు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే గారెలు విత్ టొమాటో చట్నీ. నాకు ఎక్కువ టొమాటో చట్నీ కంటే కొబ్బరి చట్నీ ఆర్ పల్లి చట్నీ అంటేనే ఇష్టము. బట్ గారెల్లోకి టొమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది. సో, నేను అదే చేశానన్నమాట ఆ రోజు. బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ మా అమ్మ సున్నుండలు ప్రిపేర్ చేస్తుంది. నేను షార్ట్ పెట్టాను. సున్నుండలు ప్రిపేర్ చేసింది నిన్న అనుకుంటా. సున్నుండలు అంటేనే హెల్దీ కదా! ఇవి బెల్లం సున్నుండలు అనమాట, ఇంకా హెల్దీ. నాకు పంచదారతో కంటే ఎక్కువ బెల్లంతోనే ఇష్టము. పిల్లలకి పెట్టడానికి కూడా బాగుండేది కదా బెల్లం అయితే. పంచదార అయితే జలుబు, దగ్గు అలాంటివి వస్తాయని చెప్పి నేను ఏ స్వీట్ చేసినా కూడా ఎక్కువ బెల్లమే ప్రిఫర్ చేస్తాను. సో, నేనుండే దగ్గర రసాలు అస్సలు దొరకవు. అందులో జూన్ వస్తే రసాల సీజన్ అయిపోయినట్టే. సో, అందుకని చెప్పి నేను తీసుకువెళ్ళడానికి రసాలు కూడా తెప్పించుకున్నాను. నా ఫేవరెట్ అనమాట రసాలు. ఈ వీడియోలో నేను 2 రెసిపీస్ షేర్ చేస్తా. ఒకటేమో నల్లకారం, ఇంకొకటేమో చింత చిగురు పచ్చిరొయ్యలు. ఈ మధ్య నేను పెట్టే షార్ట్స్‌లో చాలా వరకు ఏం కాదు, 1, 2 చింత చిగురే రిలేటెడ్ ఉంటాయి. ఎందుకంటే ఈ సీజన్‌లో చింత చిగురు దొరికింది. నేనుండే దగ్గర దొరకదు కాబట్టి సో, అక్కడే ఎక్కువ తింటానన్నమాట. సో, ఇప్పుడు నల్లకారం ప్రాసెస్‌లోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు అవన్నీ ఎండలో పెట్టుకోవాలి కొంచెం సేపు. ఆ తర్వాత ఆయిల్లో ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ అస్సలు మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే కారం టేస్ట్ అంతా మారిపోతుంది. వేగిన ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ సాల్ట్ ఇవన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండుని ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంటే కడగకూడదు, దాంట్లో ఉన్న పీసులు ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని నీట్గా పెట్టుకోవాలి. చింతపండు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి చింతపండు నలిగే వరకు మంచిగా మిక్సీ పట్టుకోవాలి. యాక్చువల్గా ఈ నల్లకారం నేను ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బట్ నాకెందుకు అంత టేస్ట్ అనిపించదు. ఈ నల్లకారం నేను నా డెలివరీ అయిన తర్వాత ఎక్కువ తిన్నానమాట. నాకు ఎక్కువ అంత ఇష్టం ఉండదు. బట్ డెలివరీ తర్వాత ఎక్కువ కర్రీస్ అలాంటివి పెట్టరు కాబట్టి ఇదే ఎక్కువ తిన్నాను. దీంట్లోకి నెయ్యి కాకుండా వేరుశనగ నూనె వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. సో చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత అది వేరే గిన్నెలోకి తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర ఇవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడేమో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి సువాసన వచ్చింది అనమాట. కారము చాలా చాలా బాగుండిద్ది. సో ఈ వెల్లుల్లి, జీలకర్ర, పచ్చి కరివేపాకు అన్నీ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ కారంలోకి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇది అన్నంలోకే కాదు, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అందులోనూ ఇది చాలా బలము. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మేమైతే దీన్ని నల్లకారం అంటాం, మీరేమంటారు? నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. సో దీని తర్వాత అయితే నేను వడియాలు ప్యాక్ చేస్తున్నాను. ఇవి సగ్గుబియ్యం వడియాలు అండ్ బియ్యపిండి వడియాలు. ఈ వడియాలు పట్టేటప్పుడు నేను లేను, లేకపోతే వీడియో తీసేదాన్ని.
అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, నేను తీసుకువెళ్ళటానికి మా అమ్మ చింత చిగురుతో కర్రీ చేస్తుంది అనమాట. సో దానికోసం ఈ చింత చిగురుని నలుపుతున్నారు. ఏమో ఇలా నలపాలి. ఇలా నలపాలి మొత్తం.
నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ మార్నింగ్ మార్నింగే ఏం కుక్ చేస్తానని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ చింత చిగురు మెత్తళ్ళు అండ్ చింత చిగురు పచ్చి రొయ్యలు ఈ రెండు కర్రీస్ చేస్తుందన్నమాట. మమ్మీస్ ఎంత గ్రేటో కదా, తర్వాత రోజు కూడా వెళ్ళి ఏం చేసుకుంటారులే అని చెప్పి ముందే కర్రీ కుక్ చేసి పంపించేస్తారు. సో మా అమ్మ అయితే అంతే చేస్తారు. ముందు రోజే ఏమైనా కర్రీ కుక్ చేస్తే నేను వెళ్ళిన రోజు రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి కుక్ చేసి పంపిస్తారు. మీ మమ్మీస్ కూడా ఇంతేనా? నాకు చెప్పండి కామెంట్స్లో. అందరు మమ్మీస్ అలాగే ఉంటారు, వెళ్ళిన తర్వాత ఏమి శ్రమ పడతారు అని చెప్పి. సో ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్స్లోకి వెళ్దాం. రొయ్యల్ని జస్ట్ అలా స్టవ్ మీద పెడితే వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. సో ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అండ్ దాంట్లోకి పసుపు, ఉప్పు, ఈ రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మూడు కలిపిన పేస్ట్ అండ్ కారం, కొంచెం వాటర్ కుక్ అవటానికి వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. మీకు ఇక్కడ రెండు రకాల స్టవ్లు కనిపిస్తున్నాయి కదా. ఈ కర్రీ కుక్ చేసే మధ్యలో స్టవ్ అంటే గ్యాస్ అయిపోయింది. సో కింద మా ఓనర్ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుక్ చేసుకున్నాము. మళ్ళీ గ్యాస్ సెట్ చేసుకొని మళ్ళీ పైకి వచ్చే వండేసామన్నమాట. సో ఒక్కొక్కసారి మధ్య మధ్యలో గ్యాస్ అయిపోయినప్పుడు ఇట్లాంటి సినారియోస్ జరుగుతూ ఉంటాయి. సో ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత నలిపిన చింత చిగురు కూడా వేసేసుకొని అది కూడా కుక్ అయిన తర్వాత నీట్గా కలిపేసుకోవాలి. 2 కర్రీస్ అని చెప్పాను కదా, ఒకటేమో చింత చిగురు మెత్తళ్ళు. ఈ కర్రీ ఎలా చేయాలో నేను ఆల్రెడీ ఒక షార్ట్ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. చింత చిగురంతా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చింత చిగురు పచ్చి రొయ్యలు. కర్రీ వండడం అయిపోయిన తర్వాత ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఏమీ సర్దను నేను, జస్ట్ అలా చూస్తూ ఉంటాను, వీడియో తీస్తా. ఈ వీడియోస్ తీయకముందైతే ఏదో జస్ట్ అలా అందిస్తూ ఉంటాను అంతే. అన్నీ మా అమ్మే పెడతారనమాట లోపల. నాకు ఒకదాని మీద ఒకటి పెడితే పడిపోతుందేమోనని చెప్పి నేను పెట్టను. సో ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు అన్నీ పెట్టుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నానో ఒక షార్ట్ ఆల్రెడీ తీశాను, అది కూడా పోస్ట్ చేస్తా. నేను బస్సులో అనమాట వెళ్ళేది. సో మాది సింగనగర్ కదా, అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ అని ఉండిద్ది. అబ్బబ్బబ్బా ఎన్ని మామిడికాయలు అంటే, ఇంకా జూన్ వచ్చేసింది కాబట్టి రసాలు అయిపోయినాయి. ఇవన్నీ బంగినపల్లేనమాట. ఎన్ని బుట్టలు ఉన్నాయో చూసారా. నా బస్ అయితే నైట్ 10:30కి ఉంది. సో నేను 10:15కి వెళ్ళినా సరే బస్సు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చిందనమాట. 11కి అలా వచ్చింది. నేను మార్నింగ్ దిగేసరికి 6 o'clock అయిపోయింది. బిఫోర్ మ్యారేజ్ అయితే ఒక్కదాన్ని నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఒక 2 years నుంచి నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తున్నాను అనమాట. అంటే పిల్లలు ఉంటారు నాతో పాటు, బట్ అయినా కానీ ఒక్కదాన్నే కదా. సో అంతే. ఇంకా ఈ వీడియో జస్ట్ నా మెమరీ కోసం తీసాననమాట. అంతకుమించి ఇంకేం లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఏమీ తీసేదాన్ని కాదు. సో, ఇప్పుడే అన్నీ స్టార్ట్ చేశాను. సో, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్స్‌లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బై బాయ్.